నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మం ఒక మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడర్ అని చెప్పుకోవచ్చు. జగన్ కోసం జనం, జనం కోసం జగన్ అన్నటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు జనంలోనే జగన్ ఉండేవాడు ఉండేవాడు జనంలోనే జగన్ తిరిగేవాళ్ళు. వాళ్ళ బాధలు విని వాళ్లకు చేస్తామన్నటువంటి ఇస్తామన్నటువంటి హామీని అధికారంలోనికి వచ్చిన తర్వాత చేసి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా ప్రజల గుండెల్లో ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఉంటాడు. కానీ ప్రజలు, ముఖ్యంగా ప్రజలు అలాగే అభిమానులు, సామాన్య ప్రజానీకము కూడా ఏమని భావించింది, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండేటప్పుడు వాళ్ళతో ఉన్నాడు, అధికారంలోనికి వచ్చాక సంక్షేమ పథకాలు చేశారు కానీ జగన్మోహన్ రెడ్డిని ప్రత్యక్షంగా చూడలేకపోయాము, ఆయనతో పలకరింపు లేదు, ఆయన తాడేపల్లి ఆఫీస్కే పరిమితం అయిపోయాడు అన్నటువంటి పరిస్థితి కూడా ఆ సామాన్య ప్రజల్లో, అభిమానుల్లో, ముఖ్యంగా కార్యకర్తల్లో ఆ విధమైనటువంటి విధంగా ఉంది. ఒక విగ్రహ రూపంలోనే జగన్మోహన్ రెడ్డి కనిపిస్తున్నాడు తప్ప అనేటటువంటి విధంగా మొన్న ఎన్నికల్లో ఈ వైసీపీ ఘోరమైనటువంటి ఓటమి చవిచూడడానికి కూడా ఇది ఒక ప్రధాన కారణంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిస్థితులన్నీ ఈ విధంగా నడుస్తుంటే ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గమైనటువంటి పులివెందులలో ప్రజా దర్బారు కార్యక్రమాన్ని నిర్వర్తించారు. అయితే ఆ కార్యక్రమానికి రాయలసీమలో ఉన్నటువంటి వివిధ జిల్లాలలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి సామాన్య ప్రజలు, అభిమానులు, ముఖ్యంగా కార్యకర్తలు కూడా అందరూ కూడా ఒక ఒక గుంపులు గుంపులుగా వచ్చి ఎవరంతట వారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఒక పలకరింపు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ఆయన నుంచి ఒక పలకరింపు వస్తే చాలు అన్నటువంటి విధంగా ఉన్నారు. ఆ విధమైనటువంటి విధంగా అభిమానంతో వెళ్ళి జనం ఒక సముద్రంలాగా అక్కడ ఏర్పడినటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే. జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే మాట మీద నిలబడతాడు, మాటకి కట్టుబడి ఉంటాడు, ఆయన ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు చేసి చూపించాడు కూడా అన్నటువంటి విధంగా ఇప్పుడు జనం గుండెల్లో ఉంది. చంద్రబాబు గారు అలవి కానటువంటి హామీలునిచ్చి ఆశ చూపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు, ప్రభుత్వంలోనికి వచ్చారు, ప్రజలు బాగా ఓట్లు వేశారు, వైసీపీని ఘోరమైనటువంటి ఓటమికి చేశారు. అయితే ఇట్లాంటి చంద్రబాబు గారు ఒక లౌక్యం మీద ఈ విధంగా చేశారు. ఆ లౌక్యం జగన్మోహన్ రెడ్డికి తెలియడం లేదు. మాట ఇస్తే మాట మీద నిలబడతాడు, ఒక తిన్నగా వెళ్ళిపోతాడు, ముక్కుసూటిగా వెళ్ళిపోయేటటువంటి రకం అనేటటువంటి నైజం ఉన్నటువంటి వ్యక్తి, లౌక్యం కూడా ఉండాలి, ఇట్లాంటి లౌక్యం కూడా అన్నటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే పులివెందులకు జనసందోహం ఈ విధంగా అభిమానంతో వెళ్ళి వారి యొక్క బాధలను, గోడులను వినిపించి జగన్మోహన్ రెడ్డి నుంచి ఒక పలకరింపు కోరుకునేటటువంటి పరిస్థితి అందరము గమనించాము. నమస్తే.